Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లు ఇక ప్రేమని ధీరజ్ పెళ్లి చేసుకోవడంతో ఇక ప్రేమని కాపాడతాడు కదా, ఎలాగైనా ఆ అమ్మాయిని అమ్మేసుకోవాలి, ఇక ఆ అమ్మాయిని తీసుకురావాలి అని రౌడీ అతను ఇక కళ్యాణ్కి చెప్తాడు కదా. ఇక కళ్యాణ్ అయితే ఇక అక్కడ ప్రలభ తీర్థయాత్రకైతే వస్తాడు. అక్కడనైనా ప్రేమని కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళి అమ్మేయాలి, ఈ పని పూర్తి చేయాలి అని కళ్యాణ్ ఆ రౌడీ అతనితో మాట్లాడమంతా ఇక విశ్వం వింటాడు. ఇక విశ్వం కళ్యాణ్ నిజ స్వరూపం, కళ్యాణ్ ప్రేమను ప్రేమించినట్లు, ఇక ప్రేమ అనుకోని పరిస్థితులలో ధీరజ్ పెళ్లి చేసుకున్నట్లు అంతా విషయం జరిగిన విషయం అంతా విశ్వం అయితే వింటాడు. ఈ విశ్వం కళ్యాణ్ చెంప పలగొట్టి నిజ నిజాలన్నీ తెలుసుకుంటాడు. ధీరజ్ మంచితనం గురించి తెలుసుకోబోతున్నాడు. అది ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే కలుషంలో నీళ్లు తీసుకొస్తానని వెళ్ళిన ఇక చందు అటే వెళ్ళాడు. ప్రబల పోటీలు మొదలవుతున్నాయి, అది లేనిది మనం ఎలా మొదలు పెడతాము అని ఇక రామరాజు అయితే చాలా కోప్పడుతూ ఉంటాడు. అప్పుడే అక్కడికి చందు వస్తాడు. ఏంట్రా నువ్వు ఖాళీగా వచ్చావు, నీళ్లు కలుషంలో నీళ్లు తీసుకొస్తానని వెళ్ళావు, ఖాళీగా వచ్చావేంటి అని అడుగుతూ ఉంటాడు రామరాజు అయితే చందుని. అప్పుడు చందు, నాన్న తమ్ముడు తీసుకువస్తందుకు వెళ్ళాడు అని చెప్పగానే వానికి చెప్పిన పని వాడు పూర్తి చేయడు, వాడు ఏ దాంట్లోనూ తల దూర్చుతాడు. వాడు ఈరోజు వస్తాడా, ఈ ప్రబల తీర్థయాత్రకి పోటీలో మనం పాల్గొంటామా అని ఇక రామరాజు కోప్పడుతూ ఉంటాడు. అప్పుడే మైక్లో అనౌన్స్ చేస్తారు, అందరూ రెడీగా ఉండాలి అని చెప్తూ ఉంటారు. అప్పుడే రామరాజు చాలా కోప్పడుతూ ఉంటాడు. ఇక అది చూసిన ప్రేమ, ఏంటి వీడు ఏం పని చెప్పినా అన్నిట్లో తలదూస్తాడు, తిట్లు తింటాడు, ఇప్పుడు ఏ పని పూర్తి చేయడు అని ఇక ప్రేమ వానికి ఫోన్ అన్న చేస్తా వాళ్ళ నాన్న తిడుతుండని అని ప్రేమ వెంటనే ఇక ధీరజ్కి ఫోన్ చేస్తుంది. ధీరజ్ ఇక కలుషంలో నీళ్లు తీసుకొని వస్తూ ఉండగా రౌడీలు ఇదే మంచి సమయం, వాడు ఒంటరిగా ఉన్నాడు, వాడిని చంపడానికి అని రౌడీలు అటాక్ చేయాలని చూస్తారు. ఆ కత్తి వెళ్ళి చెట్టుకు గుచ్చుకోవడంతో ఛా మిస్ అయిపోయిందిరా అని అనుకుంటూ ఉంటారు. అప్పుడే ధీరజ్, ఏంటి దయ్యం ఇప్పుడు ఫోన్ చేస్తుంది అని ఇక ఫోన్ లిఫ్ట్ చేస్తూ ఉండగా ఫోన్ కింద పడిపోతుంది. ఈ దయ్యం ఎప్పుడు ఫోన్ చేసినా ఏదో ఒక ప్రలాభంని సృష్టిస్తుంది అని ఇక అనుకుంటూ ధీరజ్ చాలా కోపడుతూ ఇక అక్కడి నుంచి అయితే అక్కడికి వెళ్తాడు నీళ్ళు తీసుకొని కలుషంలో. అప్పుడే ఏంట్రా ఏ పని చెప్పినా పూర్తిగా చేయవే, ఇక నువ్వు ఎందుకు చేస్తున్నావు ఈ పని, కొద్దిసేపు అయితే ఇక మనం ఈ పోటీలో పాల్గొనలేకపోదుము అని రామరాజు చాలా కోప్పడుతూ ఉంటాడు ధీరజ్పై. అప్పుడే ఇక ప్రేమ దగ్గరికి వెళ్ళి ఏంటే నువ్వు పక్కకి రా, నీతో మాట్లాడాలి అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. అప్పుడే ప్రేమ ఏంట్రా అని అంటూ ఉంటుంది. అప్పుడే ధీరజ్ ప్రేమని లాక్కుని పక్కకు వెళ్తాడు. అప్పుడే తన అక్క ఏంటి వీడు ఈ ప్రేమను తీసుకువెళ్తున్నాడు అని ఇక వాళ్ళ దగ్గరికి చాటుగా దూరంగా ఉండి చూస్తూ ఉంటుంది. ఇక ధీరజ్ ప్రేమతో ఏంటే ఎప్పుడు ఏదో ఆటంకాన్ని సృష్టిస్తావు, ఎందుకు ఫోన్ చేస్తావు నాకు, అసలు నువ్వు ఎందుకు ఫోన్ చేస్తావు అని ధీరజ్ ప్రేమని అంటూ ఉంటాడు. అప్పుడు ప్రేమ ఏంట్రా నీకు ఫోన్ చేయడం తప్ప, అదేమన్నా బ్రహ్మసూద్యమా, అదేమన్నా తప్ప అని ఇక అంటూ ఉంటుంది ప్రేమ అయితే. అప్పుడే ఎందుకు చేస్తావు అని అంటూ ఉంటాడు ధీరజ్. నీకు మీ నాన్న తిడుతుందని చెప్పడానికి త్వరగా కలశంలో నీళ్లు తేవడానికి వెళ్ళావు కదా, త్వరగా తెమ్మని చెప్పడానికి ఫోన్ చేశాను అని అంటూ ఉంటుంది ప్రేమ అయితే. అప్పుడు ధీరజ్ మా నాన్న నన్ను తిడతాడు కొడతాడు నీకేంటే అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. అప్పుడే ప్రేమ ఏంట్రా నీకు నీ మంచి కోసం కదా నేను చెప్పిద్ది, ఎప్పుడు ఇలా మాట్లాడతావేంటి అని ప్రేమ అంటూ ఉంటుంది. ఏంట్రా అయినా నీ భార్యనా నేనేమైనా నాతో ఇలా మాట్లాడడానికి అని అంటూ ఉంటుంది. అప్పుడు నీవు భార్యగా ఇక స్వీకరిస్తేనైతే ఇక ఇంకా ఎన్ని ఆటంకాలు సృష్టిస్తావో అని ధీరజ్ కోపంతో అంటూ ఉంటాడు ప్రేమని. ఇద్దరు పోట్లాడుతూ ఉంటారు దూరంగా ఉండి. ఇక వేదావతి నర్మద కూడా ఏంటి వీడు ఏం చేస్తున్నాడు అని వేదావతి ఇక అక్కడికి వెళ్ళి చూస్తూ ఉంటుంది. అమ్మ తెలుసు కదా వాళ్ళిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకోలేదు, వాళ్ళిద్దరూ గొడవ పడుతున్నారు, వాళ్ళు ప్రేమించి పెళ్లి చేసుకోలేదు, అనుకోని సమయంలో తాళి కట్టవలసి వచ్చిందని నాకు అనిపిస్తుంది అని వాళ్ళ అక్క అంటూ ఉంటుంది. అప్పుడే వేదావతి ఏంటి దీనికి తెలిసిందా ఏంటి అని కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే ఇక అక్కడికి ఇక వేదవతి వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళిద్దరూ చాలా ప్రేమతో మాట్లాడుకుంటున్నారని ఇక వాళ్ళ బావ చెప్తూ ఉంటాడు. ఇక ధీరజ్ వాళ్ళ బావ ఇక వాళ్ళ అక్కకైతే అప్పుడు ఇక ఏంటో నాకేమీ అర్థం కావడం లేదు అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వీళ్ళిద్దరూ పోట్లాడుకుంటూనే ఉంటారు. ఇక ప్రబల తీర్థయాత్ర ఇక పోటీ అయితే మొదలవుతుంది. అందరూ పోటీలో పాల్గొంటూ ఉంటారు. ఇక ఎప్పటి మాదిరే రామరాజు కుటుంబమే మొదటగా వస్తుంది. ఇక పూజ మాత్రం రామరాజు కుటుంబమే జరిపించుకుంటారు. అదే సమయంలో ఇక విశ్వమైతే ఏంటి వీళ్ళేంటి వాడిని చంపమని చెప్తే ఇక ఆ సమయంలో వదిలేశారు, మళ్ళీ ఇప్పుడు కూడా వదిలేశారే, ఇక అందరూ వెళ్ళిపోయే సమయమైంది, ఇంతవరకు వాణ్ణి ఏమీ చేయలేదేంటి అని ఇక విశ్వం ఇక రౌడీల దగ్గరికి వెళ్తూ ఉండగా దారిలో కళ్యాణ్ ఇక తనతో ఉన్న రౌడీ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అదే మాటలు వింటూ ఉంటాడు విశ్వమైతే. ఏంట్రా తా అమ్మాయిని తీసుకువచ్చి ప్రేమించినట్లు నటించి ఇక అమ్మాయిని తీసుకువచ్చి అమ్మేద్దామని చెప్పాము, కానీ నువ్వు మాత్రం తనని ఇంతవరకు తీసుకురాలేదు. ఆ అమ్మాయి ఈ పోటీలో ఉంటుందని ఈ జాతరలో తనని కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళి అమ్మేద్దాం అని అనుకున్నాం కదా, ఇంకా ఆ పని పూర్తి చేయడం లేదేంటి అని అతను అంటూ ఉంటాడు. అప్పుడు కళ్యాణ్ ఆ అమ్మాయిని ప్రేమించినట్లు నటించాను, తన డబ్బు మొత్తం తీసుకువచ్చాము, కానీ వాళ్ళ బావ తనని పెళ్లి చేసుకొని తనని రక్షించి తీసుకువెళ్ళాడు, ఇక నా నుండి కాపాడుకొని తీసుకువెళ్ళాడు, లేకపోతే ఆ రోజే ఆ అమ్మాయిని అమ్మేసేవాళ్ళం. ఇప్పుడు ఎలాగైనా ఆ అమ్మాయిని కిడ్నాప్ చేసి తీసుకువచ్చి అమ్మేసే బాధ్యత నాది అని ఇక కళ్యాణ్ అంటూ ఉంటాడు. అప్పుడే కళ్యాణ్ ఇక ఆ రౌడీ వెళ్ళిపోగానే ఎలాగైనా ఆ ప్రేమని ఈరోజు కిడ్నాప్ చేసి ఇక అక్కడికి వెళ్ళి తీసుకువెళ్ళి అమ్మేయాలి. ఇక నేను ఏ పని చేసినా ప్రతి ఒక్క అమ్మాయి మోసపోయేది నా చేతిలో, ఇక ఆ అమ్మాయిని అమ్మేసేవాళ్ళం, కానీ ఈ అమ్మాయి మాత్రం ఇంతవరకు అంతు చిక్కడం లేదు అని ఇక చాలా కోపం పడుతూ మాట్లాడుకుంటూ ఉంటాడు కళ్యాణ్ అయితే. ఇదంతా ఇక విశ్వమైతే వింటాడు. ఏంటి వీడెవడు ప్రేమని ప్రేమించినట్లు నటించి తనని తీసుకువెళ్ళి అమ్మేస్తాననుకుంటే ఇక ధీరజ్ తనని పెళ్లి చేసుకున్నని వానికో చెప్తున్నాడు, మళ్ళీ ఇప్పుడు తనని కిడ్నాప్ చేసి ఇక అమ్మేద్దామని చూస్తున్నాడు, ఎవడీడు, వీడిని పట్టుకుంటే నిజ నిజాలు బయటపడతాయి అని విశ్వం ఇక కళ్యాణ్ దగ్గరికి వెళ్తాడు. అప్పుడే కళ్యాణ్ విశ్వంని చూసి ఇక కంగారు పడుతూ ఉంటాడు. అప్పుడే ఏంట్రా ఎవరినిరా కిడ్నాప్ చేస్తానని ప్రేమని ప్రేమించినట్లు నటించినాను, తీసుకువెళ్ళి అమ్మేస్తాను, ఇక త్వరలోనే ఇప్పుడు ఈ జాతరలో తనని కిడ్నాప్ చేసి తీసుకువస్తానని చెప్తున్నావు, ఎవర్రా నువ్వు అసలు అని విశ్వం చెంప పలగొట్టి వాణ్ణి బెదిరించి నిజ నిజాలన్నీ రాబడుతూ ఉంటాడు. అప్పుడే కళ్యాణ్ మీ చెల్లెలు ప్రేమని నేను ప్రేమించినట్లు నటించి ఇక తనని అమ్మేసుకోవాలని చూశాను, కానీ ఇక తను డబ్బు తీసుకొని వచ్చాక నా గురించి తెలుసుకుంది తను, కాబట్టి ఇక ధీరజ్ అనే వ్యక్తి తనని పెళ్లి చేసుకొని తనని కాపాడి తీసుకువెళ్ళాడు, నన్ను క్షమించండి సార్, మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం, ఇక తనని వదిలేసి వెళ్ళిపోతాను అని కళ్యాణ్ అంటూ నిజం చెప్పేస్తాడు. అప్పుడే ఇక విశ్వమైతే తన నుండి ధీరజ్ గొప్పతనాన్ని అయితే తెలుసుకుంటాడు. వెంటనే ఇక ధీరజ్ గురించి నిజమంతా తెలుసుకుంటాడు విశ్వమైతే. ఇక వెంటనే రౌడీలు ధీరజ్ని చంపడానికి అటాక్ చేయడానికి వెళ్తూ ఉండగా అప్పుడే ఇక అక్కడికి విశ్వం వెళ్ళి ఆగండిరా అని అంటూ ఉంటాడు. ఏంటి సార్ ఏం జరిగింది, తనని చంపేయమని చెప్పారు కదా, ఇప్పుడు మంచి సమయం దొరికింది చంపేయడానికి అని అంటూ ఉంటారు. లేదురా వాడిని చంపకూడదు, వాడు ఎంత మంచివాడో నాకు ఇప్పుడే ఆ నిజం తెలిసింది అని ఇక అంటూ ఉంటాడు. ఏంటి సార్ మీరు ఈ పని చేయమని మళ్ళీ ఎందుకు ఇలా చెప్తున్నారు అని రౌడీలు అంటూ ఉంటారు. లేదురా, మా చెల్లెల్ని వాడు ప్రేమించి పెళ్లి చేసుకోలేదు, కొన్ని కొన్ని పరిస్థితులలో మా చెల్లెల్ని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది అని ఇక చెప్తూ ఉంటాడు విశ్వం అయితే. వెంటనే విశ్వం ఇక ధీరజ్ దగ్గరికి వెళ్ళి, నన్ను క్షమించు ధీరజ్, నేను తప్పు చేశాను. నా చెల్లెలు నిన్ను ప్రేమించి నీతోటి ఆ రోజు నైటు ఇక లేచిపోయిందని మేము అనుకున్నాము. కానీ ఇక కళ్యాణ్ అనే వ్యక్తి మోసం చేశాడని, ఇక మా కుటుంబం అవమానపడుతుందని ఆలోచించి నా చెల్లెల్ని పెళ్లి చేసుకున్నావు. ఇదంతా నాకు ఇప్పుడే తెలిసింది, నన్ను క్షమించు, నిన్ను తప్పు పట్టాను అని ఇక విశ్వం అయితే ధీరజ్ని క్షమాపణ అడుగుతూ ఉంటాడు. అప్పుడే ధీరజ్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక నిజమంతా తెలుసుకుంటాడు విశ్వమైతే. ఇక ధీరజ్ గొప్పతనాన్ని తెలుసుకుంటాడు. ఇక అదేవిధంగా రామరాజు కూడా ఆ కుటుంబంలో ధీరజ్ అంటే నచ్చడం లేదు కదా, ప్రేమించి పెళ్లి చేసుకున్నాడని. ఇక రామరాజు కూడా వేదవతి అయితే నిజమంతా చెప్పేస్తుంది. అనుకోని పరిస్థితులలో నా కోడలు తలదించుకోవాల్సి వస్తుందని ఇక ధీరజ్ తనని పెళ్లి చేసుకున్నాడు. ఇక ఆ కుటుంబం పరువు కాపాడాడు. అదంతా నా వల్లే చేశాడు వాడు, వాడిని తప్పు పట్టకూడదు, వాడి మంచితనం అందరికీ తెలిసేలా చెప్తున్నాను అని ఇక వేదవతి అయితే ఈ కుటుంబం మొత్తం నిజమైతే చెప్పేస్తుంది. ఈ విధంగానైతే ధీరజ్ గొప్పతనాన్ని అందరూ తెలుసుకుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.